బిగ్ బాస్ హౌస్లో మూడో వారం టాస్క్లు చాలా హోరాహోరగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే రేషన్ టాస్క్లో నిఖిల్ ఓడిపోవడం జరిగింది. అయితే ఈరోజు ప్రైజ్ మనీ పెంచుకోవడానికి బిగ్ బాస్ అయితే టాస్క్లు పెట్టడం జరుగుతుంది. అయితే ప్రైజ్ మనీ టాస్క్ ఎలా గెలవాలని నిఖిల్ టీం వాళ్ళు చాలా గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈరోజు ప్రైజ్ మనీ పెంచుకోవడానికి సెకండ్ లెవెల్ టాస్క్ పట్టు వదలకరా డింబక. ఈ టాస్క్ ఏమిటంటే క్లాక్ టీం సభ్యుల నుంచి ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ పాల్గొని వాళ్ళ చేతిలో కుండలు పెట్టడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఎక్కువ సమయం పట్టుకొని ఉంటారో ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు అంటూ చెప్పడం జరిగింది బిగ్ బాస్. అయితే ఈ టాస్క్లో నిఖిల్ చివరి క్షణం వరకు ఉండి ఈ టాస్క్లో విజేతగా నిలిచాడు నిఖిల్. ఫైనల్గా ఈ టాస్క్లో నిఖిల్ అయితే విన్నర్గా నిలిచి ₹1,00,000 ప్రైజ్ మనీ అయితే గెలవడం జరిగింది. ఈ విధంగా నిఖిల్ అయితే ప్రతి టాస్క్లో 100% ఇస్తూ చాలా బాగా ఆడుతున్నాడని చెప్పాలి. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ తన ఆట కొనసాగితే విన్నర్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి నిఖిల్కి.